యేసుక్రీస్తుని వారు యేసుక్రీస్తు నందున్న వారికి ఏ శిక్షా విధియో లేదంటే అది బాప్తీసం తీసుకున్న వాళ్ళని అనుకోకండి. బాప్తీసం తీసుకున్నా నువ్వు పని చేయకపోతే, నీ జీవితం ఆయనకు ఉపయోగపడకపోతే నిత్యాగ్ని దండలలోనికి వెళ్ళక తప్పదు. రెఫరెన్స్లు ఉన్నాయి, వాక్యాన్ని బేస్ చేసుకుని మాట్లాడుతున్నాను నేను. పేతురు గారు మాట్లాడతాడు మొదటి అధ్యాయంలో, మొదటి పేతురు పత్రికలో నాలుగో అధ్యాయానికి వెళ్ళేసరికి తీర్పు ఇంటి వద్దనే ఆరంభమగు కాలము వచ్చుచున్నది. తీర్పు ఎక్కడ స్టార్ట్ అవుతుందట? ఇల్లు అంటే ఏదనుకుంటున్నారు? ఏది దేవుని ఇల్లు? సంఘం. సంఘంలో ఉన్నవాడికి ఏ శిక్ష లేకపోతే సంఘంలో ఎందుకు తీర్పు? మళ్ళా వచ్చావు నువ్వు పేరుకి, ఆయన పట్టించుకోవు, ఆయన బైబిల్ చదవు, ఆయన గురించి ఎలాంటి కార్యాలు చేయవు, ఆయన సువార్తకి వెళ్ళవు, ఆయన సేవకుడికి సహకారం చేయవు, సంఘాన్ని పట్టించుకోవు, సేవను పట్టించుకోవు, ఊరకనే వచ్చి వెళ్ళిపోతూ ఉంటావు. ఆ జీవితం నాకెందుకు? నాకేమి చేయలేదు నువ్వు కనుక వెళ్ళిపో, నిత్యాగ్ని దండంలోనికి వెళ్ళిపో. దూతలకు దూతల కోసం ఏర్పాటు చేసిన ఆ నిత్యాగ్ని దండంలోనికి నువ్వు వెళ్ళిపో.